హలో అందరికీ, అందరు కూడా బాగున్నారా? ఈ వీడియోలో పాలకూర బీరకాయ కలిపి కూర చేస్తున్నాము. ఈ కాంబినేషన్ అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. కళాయిలో సరిపడినంత నూనె వేసుకోండి. నూనె వేడైన తర్వాత వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం సాల్ట్ కూడా వేసుకొని కలిపి ఒక నిమిషం పాటు ఉడికించుకోండి. ఇలా ముందుగా సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయలు త్వరగా మగ్గుతుంది. ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే లాస్ట్ వరకు చూసి మీకు వీడియో అనేది నచ్చితేనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలా షేర్ చేయడం వల్ల వీడియో అనేది ఒక పది మంది వరకు రికమెండ్ అయ్యి వాళ్ళు కూడా చూస్తారు. చూడండి, ఉల్లిపాయలు ఫ్రై అయింది. కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న టమాటాని కూడా వేసుకున్నాను. ఈ టమాటా ముక్కలు మెత్తబడే వరకు మూత పెట్టి ఉడికించుకోండి. టమాటా ముక్కలు ఉడికింది. తర్వాత బీరకాయ ముక్కల్ని కూడా వేసుకొని కలిపి మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. బీరకాయలు ఎంతో టైం పట్టదు, చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. చూడండి, ఉడికిపోయింది బీరకాయ ముక్కలు. ఇప్పుడు మూడు నాలుగు సార్లు శుభ్రంగా వాటర్లో కడిగి కట్ చేసి పెట్టుకున్న పాలకూరని వేసుకుంటున్నాను. పాలకూర కూడా మొత్తం కలిసేలాగా కలుపుకొని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇలా ఒకసారి కలుపుకొని రుచికి సరిపడినంత పసుపు, సాల్ట్, కారం కూడా వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని ఉడికించుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకోవద్దు, ఇలా ఓపెన్గా ఉడికించండి. ఇలా చేయడం వల్ల పాలకూరలో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోతుంది. ఈ కూర అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఫైనల్గా అయితే పాలకూర బీరకాయ కూర రెడీ అయిపోయింది. మరొక వీడియోతో నెక్స్ట్ టైం మళ్ళీ కలుద్దాం. బాయ్.